ఇడికే వస్తుంది. అంటే ఎంత లాభం అయితే ఆలోచించండి. నాకు ఈ మధ్య doctor Chandra Reddy sir, Siddipet doctor Chandra Reddy అంటే తెలియని వాళ్ళు ఉండరు కదా, ఫేమస్ మీ అందరికీ. చంద్రారెడ్డి సార్ మొన్న కలిసిండే అన్న ఫంక్షన్లో. అప్పుడు ఆయన ఏం పడబడి పెట్టుపోయి పెట్టు సార్ పెట్టు సార్ అంటే ఒక ఎనిమిది ఎకరాలు పెట్టిండు. నేను బదిలాడతాను, మందపల్లి కాడ మెయిన్ రోడ్కే ఉంటుంది రాజీవ్ రహదారి మీద. బదిలాడగా బదిలాడగా ఎనిమిది ఎకరాలు పెట్టిండు. హరీష్ రావు సాబ్ అప్పుడు నువ్వు చెప్తే ఏమో అనుకున్నా కానీ పంట బాగా పండింది, ఆ మామిడి తోట జర ముసలి అయిపోయింది, ముప్పై ఏళ్ళు అయింది, కొట్టేసిన ఇంకా పది ఎకరాలు పెడుతున్నా ఆయిల్ పాము అంటుండు. ఎనిమిది సోపతికి ఇంకా పది పెడుతున్నా అంటు. అంటే ఇప్పుడు నేను అడగవలసిన అవసరం లేదు. మన అక్కనపల్లిలో మా నాగేందర్ అప్పుడు బతిలాటో ఐదు ఎకరాలు పెట్టిండు. ఇప్పుడు పంట చేతికి వచ్చింది, మజా దొరికింది, మళ్ళీ ఐదు ఎకరాలు తొలగించింది. ఆయన వరి తీసి పారేసిండు, మొత్తం మళ్ళీ ఐదు ఎకరాలు తొలగించిండు. ఇట్లా ఇప్పుడు నేను చెప్పవలసిన అవసరం లేదు. ఇక రైతులే ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఆ పెట్టిన రైతే ఇంకో నాలుగు ఎకరాలు ఇంకా మూడు ఎకరాలు ఉన్న భూమి కూడా మొత్తం ఆయిల్ పామ్ పెడుతున్నారు. అంటే ఇది నిజంగా లాభసాటి పంట, ఈ పంట మేలు జరుగుతుంది అని చెప్పి ఇవాళ ఎంతో మంది రైతులు ముందుకు వస్తా ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతా. అయితే ఇలా సందట్లో సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతుంది ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడు కానీ రిబ్బన్ కత్తిరించుడు, పెట్టు లేదు కట్టు లేదు కానీ రిబ్బన్ మాత్రం కత్తిరించుడు. ఇది ఒకటి కొత్త కథ ముప్పై ఆడ వీడికి కొత్తరట్టు ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం, ఇక తయారు అంత మేమే పోసినట్టే, ఇక బరువు పోసినట్టే. ఈ ఎవరు పెట్టించిండ్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లా అయినాయి, కాళేశ్వరం నీళ్ళు ఎట్లా ముట్టినాయి, ఈ నర్సరీలు ములుగు కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా మూడు నర్సరీలు పెట్టి తండాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి దీన్ని అంత చేసి పెడితే ఇక మేము తిరిగి వస్తామన్నట్టు వచ్చింది. ఈ రకంగా జరుగుతూ ఉంది. ఏమంటారు, వంట గడ్డ తిప్పినట్టు అంటుండు మల్లన్న. అయితే ఇలా నాటింది విత్తనం నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ పండ్లు తినడానికి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు బయలుదేరారు. మొక్క పెట్టింది, పెంచింది, పోషించింది బీఆర్ఎస్, ఆ పండ్లు వస్తే మాత్రం ఇక మేము తెప్పుకుంటామంటారు. అమాయకులు అంత ప్రజలు, ప్రజలకు తెలియదా దాని వెనక చెమట చుక్కలు ఎవరి పడ్డాయి, దాని వెనక తన్లాట ఎవరి, ఈ నీళ్ళు ఆడికేలు వచ్చినాయి, ఈ మొక్కలు ఆడికేలు వచ్చినాయి, ఈ ఫ్యాక్టరీ ఆడికేలు వచ్చింది తెలియదా? ఈ ఫ్యాక్టరీ ఆ రోజు నిరంజన్ అన్న వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండే, ఆ రోజు మీరు కూడా ఉన్నారు అందరూ. పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నాడు గౌరవ అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చుకొని మీరందరూ కూడా ఇవాళ డాష్ మీద ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాడు నిరంజన్ అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ.
మన గవర్నమెంట్ ఉంటే ఇంకా ఏడాది ముందే స్టార్ట్ అవుతుంది, ఏడాది లేట్ అయింది వీళ్ళు పట్టించుకోక, ఇంకా ఏడాది ముందే స్టార్ట్ అవుతుండే. ఎంత గొప్ప టెక్నాలజీ అంటే ఇందాక అన్న చెప్పినట్టు దేశపతి అన్న ప్రభాకర్ అన్న చెప్పిండు. ఏంది? గోద్రేజ్ కంపెనీ, నవభారత్ కంపెనీ, పతంజలి అంటే మీకు తెలుసు. పతంజలి కంపెనీ వాడు వచ్చి ఫ్యాక్టరీ చూసిపోతుంది. ఎందుకు చూసిపోతున్నారు? రామ్దేవ్ బాబా కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి అరే ఈ టెక్నాలజీ బాగుంది అని చెప్పి వీళ్ళకి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిపోయింది మా దగ్గర ఫ్యాక్టరీ పెట్టుమని. అంటే మేము మనం ఆ రోజు మన ప్రభుత్వం ఉన్ననాడు ఇది మలేషియా అంటే పామాయిల్కు పుట్టిన ఇల్లు మలేషియా, అక్కడ టెక్నాలజీ బాగుందని తెలుసుకొని ఆ దేశం వాళ్ళ నుంచి టెక్నాలజీ తెప్పించి ఆ టెక్నాలజీతో ఈ ఫ్యాక్టరీ కట్టించింది. దీనికి దీని వెనుక కూడా రైతులకు లాభం ఉంటుంది. జనరల్గా ఏమైందంటే వంద టన్నుల ఆయిల్ పామ్ గెలలు పంపితే ఇరవై టన్నుల నూనె వెళ్తుంది. అన్ని ఫ్యాక్టరీలు పంతొమ్మిది టన్నులు వెళ్తే ఈ ఫ్యాక్టరీ ఇరవై టన్నులు వెళ్తుంది, ఇంకొక టన్ను నూనె ఎక్కువ వెళ్తుంది ఇలా. ఇది అంత మంచి టెక్నాలజీ. ఇలా భారతదేశంలో ఏ ఫ్యాక్టరీ అయినా ఈ వంద టన్నుల పామాయిల్ గెలలు పంపితే పంతొమ్మిది టన్నులే నూనె వెళ్తున్నది. కానీ మనం పెట్టిన ఫ్యాక్టరీలో ఇరవై టన్నుల నూనె వెళ్తుంది, ఒక టన్ను ఎక్కువ వెళ్తుంది. ఇది ఏంది? ఈ ఆయిల్ ఫెడ్ అనే కార్పొరేషన్ ద్వారా ఈ ఫ్యాక్టరీ పెట్టినాం. ఇది ప్రైవేట్ కంపెనీ కాదు, గవర్నమెంట్ కంపెనీ. దీని లాభాలు ఎటు పోతాయి? రైతుకే వస్తాయి. పంతొమ్మిది టన్నులు వస్తే పంతొమ్మిది టన్నుల పామాయిల్ అమ్మితే ఎన్ని పైసలు వస్తాయో దాన్ని ఎకరానికి ఇంత అని రైతుకు వచ్చేది. ఇరవై టన్నులు వచ్చింది అనుకో, ఒక టన్ను ఎక్కువ వస్తే ఆ టన్ను పైసలు కూడా రైతుకే చెందుతాయి, రైతుకు ఆదాయం పెరుగుతుంది, ధర పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతో ముందు చూపుతో ఈ టెక్నాలజీతో ఈ ఫ్యాక్టరీ పెట్టాం. ఆ రోజు దాదాపు మూడు వేల రూపాయలు ఎక్కువ వస్తాయి, రెండు నుంచి మూడు వేలు ఒక టన్నుకి ఎక్కువ వస్తుంది రైతు. అందుకోసం ఈ టెక్నాలజీ వాడిని. ఈ టెక్నాలజీ సూపర్ హిట్ అయ్యి పతంజలి వాడు, గోద్రేజ్ వాడు, నవభారత్ వాడు వచ్చి ఈ Narmeta ఫ్యాక్టరీని చూసిపోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళ కూడా మొదట్లో Narmeta ఫ్యాక్టరీ అంటే ఇది siddipet నర్మెటనా జనగామ నర్మెటనా అనుకుంటారట మీటింగ్లో. వారికి ఏ నర్మెటనో తెలియదు కానీ ఇప్పుడు రిబ్బన్ కత్తిరిస్తా జేబుల కత్తెర పెట్టుకొని బయలుదేరి ఇగో గిట్ల ఉన్నది కథ. సో ఇంత గొప్ప ప్రయత్నం తండ్లాట దీని వెనుక ఉన్నది. నిజానికి చాలా సంతోషం. ఈరోజు మనం మన రైతులకు ఒక మంచి పని చేసి అది ఆ దేశపతిని గుర్తు చేస్తున్నాడు. వాస్తవానికి మన కేసీఆర్ ఆలోచన ఏముందంటే ప్రతి జిల్లాకు ఇటువంటి ఒక ఫ్యాక్టరీ పెట్టాలి. మహబూబ్ నగర్లో ఒకటి, నల్గొండలో ఒకటి, నాగర్ కర్నూలులో ఒకటి, ఇట్లా రంగారెడ్డిలో ఒకటి, ప్రతి జిల్లాకు ఒక ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పెట్టాలనేది కేసీఆర్ కల. ల్యాండ్స్ అలొకేట్ చేసిండు, పది లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసిండు, నర్సరీలు జిల్లా జిల్లాకు పెట్టించిండు. కానీ గవర్నమెంట్ వచ్చినాక అది పట్టించుకోక జర మెత్తబడ్డది. మళ్ళా వస్తుంది, జిల్లాకు అవుతుంది ఈ ఫ్యాక్టరీ. ఇది siddipet ప్రారంభం అంతే.
సో మనం జర స్పీడ్గా తల్లాడినాం కనుక బయటపడ్డది. ఈ గవర్నమెంట్ వచ్చి ఇక అది ముందుకు పోయింది కనుక ఆపలేకపోయింది. లేకపోతే అదేంటి ఆ వెటనరీ కాలేజ్ ఎత్తుకపోయినట్టు దీన్ని కూడా ఎత్తుకపోదురు. ఇది అప్పటికే బారైన పని అయిపోయింది కనుక బయట బయటపడ్డది. ఇప్పుడు రిబ్బన్ కత్తిరిస్తే నీకు వస్తుంది, ఎత్తుకపోరాదు. అయితే ఇట్లా చాలా చక్కగా అయింది. ముఖ్యంగా ఆయిల్ పామ్ తోటలు ఈ పంట రైతును రాజు చేస్తుంది. ఇవాళ మొన్న కూడా నేను ఆయిల్ పామ్ రైతులను మళ్ళీ అశ్వరావుపేట పంపిన. మీరు ఆయిల్ పామ్ ద్వారా లక్ష యాభై వేలు లక్ష ముప్పై వేలు సంపాదిస్తున్నారు. అంతర్ పంటగా ఆయిల్ పామ్లో అంతర్ పంటగా మీరు కోకో పెంచండి. కోకో పెంచితే అదొక లక్ష రూపాయలు వస్తాయి ఎకరానికి, అది కూడా పెంచండి అని చెప్పి చెప్తే రైతులు తయారవుతున్నారు. మొన్న ఆఫీసర్స్తో కూడా మాట్లాడినా, నాలుగు సంవత్సరాలు పూర్తయిన రైతులు ఇప్పుడు కోకో కూడా పెంచుకుంటే ఈ లక్ష యాభై వేల సోపతికి ఇంకొక లక్ష రూపాయలు అది కూడా వస్తుంది. ఎందుకంటే మీకు యాభై యాభై ఆరు చెట్లు పెట్టినాం ఎకరానికి. మీకు ఎండ యాభై ఆరు చెట్లు పెట్టినప్పుడు పదహారు డిగ్రీల ఎండ మాత్రమే పడుతుంది దాని మీద, భూమి మీద. కోకోకి ఏంటంటే పదహారు నుంచి ఇరవై నాలుగు డిగ్రీల ఎండ ఉంటే కోకో పెరుగుతుంది. ఈ నీడ మొత్తం కముకపోతుంది కనుక ఆ కోకో కూడా ఇప్పుడు మీకు అనుకువగా మారుతుంది. కోకో పెంచితే ఇంకో లక్ష రూపాయలు వస్తాయి. ఇప్పుడు లక్ష యాభై వేలు ఇది, లక్ష రూపాయలు కోకో, రెండు లక్షల యాభై వేలు ఎకరానికి గంపగుత్త జీతం పడ్డట్టు పడ్డాక నిజంగా రైతు రాజు కాడా? ఇక ఏముంది, వరిలా మక్కల తిప్పి తిప్పి కొడితే అరవై డెబ్బై వేల కంటే ఎక్కువ వస్తలేదు. అది కూడా అరిటాకు లెక్క ముళ్ళు లెక్క, రాళ్ళ వాన పడ్డ పరిశానే, కోతులు వచ్చిన పరిశానే, పందులు వచ్చిన పరిశానే, దీనికి ఏ బాధ లేదు కదా. అందువల్ల ఇప్పుడు ఆ కోకో వైపు కూడా అడుగులేద్దాం. ఇంకా అటువైపు కూడా ముందుకు పోతే మరింత రైతులకు మేలు జరుగుతుంది అనేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. సో ఈరోజు ఈ ఫ్యాక్టరీ మరి స్టార్ట్ అయ్యి నిన్ననే ట్రయల్ రన్ కూడా చేసుకున్నారు. బహుశా ఇంకొక వారం పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్యాక్టరీ గొప్పతనం ఇంకోటి ఏంటంటే, కాయ వచ్చిందంటే మనం దుకాణంలో పోయి నూనె ప్యాకెట్ తెచ్చుకుంటాం చూసిండ్రా, నూనె ప్యాకెట్ బయటికి వెళ్తుంది ఇళ్ళకి. కాయ ఇళ్ళకి వస్తే నూనె ప్యాకెటే బయటకు పోతుంది. ఇక ఒట్టి క్రూడ్ ఆయిల్, పామ్ క్రూడ్ ఆయిలే కాదు, రిఫైనరీ కూడా ఇందులో భాగం. రిఫైనరీ అయిన తర్వాత ప్యాకింగ్ కూడా ఇందులో భాగం. డైరెక్ట్ గా ఆ ప్యాకెట్ తీసుకుపోయి పొయ్యి మీద పెట్టి నూనె పోసుకొని వండుకుని ఉంటాయి. అగో అంత దూరం ఈ ఫ్యాక్టరీని ఆలోచించి పెట్టినాం. ఇవాళ ముప్పై టన్నుల ఆపరేషన్స్ అయింది. భవిష్యత్తులో నూట టన్నులే. ఇప్పుడు ఇందులో ఒక్క గెల నుంచి నూనె వస్తుంది. ఈ పండు, గెల, అదేవిధంగా నట్టు, గింజ, ఇవన్నీ తయారు చేసుకుంటాం. ఈ కరెంటు ఇల్లు తయారు చేసుకునేది కూడా ఇందులో భాగంగా పెట్టినాం. ఇంత చక్కగా వచ్చింది. ఈ లాస్ట్ ఆ గింజ నుంచి వెళ్ళే కేకు పాడి పశువులు తినడానికి దానిలో కలుపుకుంటే పాలు కూడా ఎక్కువ వస్తాయి. ఒక గన్ని లాభాలు ఉన్నాయి దీనివల్ల. నిజానికి ఫ్యాక్టరీ నడవాలంటే కూడా నీళ్లు బాగా కావాలి. కాళేశ్వరం ఉంది కనుక, కాళేశ్వరం కాలువ పోతుంది కనుక ఈడ నాలుగు కోట్ల లీటర్ల ట్యాంక్ కట్టుకొని కాళేశ్వరం నీళ్ళని నింపి పెట్టుకుంటే కనుక ఈ ఫ్యాక్టరీ నడుస్తుంది. నీళ్ళు లేకపోతే ఫ్యాక్టరీ రాదు, నీళ్లు లేకపోతే ఆయిల్ పామ్ సాగు రాదు, తేమ లేకపోతే ఆయిల్ పామ్ రాదు. అంటే ఫ్యాక్టరీ వచ్చినా ఆయిల్ పామ్ వచ్చినా ఇదంతా పుణ్యం కాళేశ్వరం కేసీఆర్ అది మర్చిపోవద్దు. చాలా మంది తెలియదు మాట్లాడుతారు. వాడెవడో వాడికి కళ్ళుంటే వచ్చి రంగనాయక సాగర్లో చూస్తేనో మా Narmeta కాలువ చూస్తే కూలిందా పండిందా కాళేశ్వరం రైతులు ఎవరికైనా చక్కగా మనకు అర్థమవుతుంది. ఆయిల్ పామ్ కూడా నాలుగు యాభై శాతం నాలుగు వేలు వస్తుంది, మిగతా ఎనిమిది వేలు యాభై శాతం వస్తుంది. ఇది సీజన్ బట్టి కూడా వస్తుంది. ఇక కాంగ్రెస్ వాళ్ళ పాప మనం పెద్ద మాట్లాడలేదు కానీ కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది మనుషులకు, అది ఉన్నా లేకున్నా దాని విలువలేదే కదా. ఈ ఫ్యాక్టరీ నిర్మాణంలో ఆయిల్ పామ్ ఈ ప్రాంతానికి రావడంలో పాత్ర ఆరో వేలు లాంటిది, అవునా కదా? ఆరో వేలు లాంటిది, వాళ్ళ పాత్ర ఏం లేదు ఇలా. ఏమైనా ఈరోజు ఒక డాక్టర్ ఏరియా బోరేసుకోవాలంటే దరఖాస్తు పెట్టి అనుమతి తీసుకొని బోరేసుకునే ప్రాంతం ఇలా నాలుగు ఇంచులు పోసి లేకుండా ఎవరి ఇష్టం ఉండని బోర్లు వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం ఉండని బాయిలు అవ్వుకోవచ్చు. అసలు అవసరమే లేకుండా ఒక శ్యామల తెలంగాణగా ఈ ప్రాంతం మారిందంటే టీఆర్ఎస్ పదేళ్ల పాలన. మా పల్లన్న చెప్పిండు అప్పుడప్పుడు ఉత్తమ బాగా పంట పండింది అంటే నేను లేచి అడిగిన, బాగా పండింది అంటున్నావు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ రెండేళ్ళు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఒక్క చెరువు తవ్వినవా? యాన్నను ఒక చెక్ డ్యామ్ కట్టినావా? యాన్నను ఒక జానడి కాలువ తవ్వినవా? యాన్నను ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చినావా? మరి ఆడికెళ్ళి పండిందే పంట? ఏమైనా మంత్రం వేసినావా? ఏం సంగతి? ఇదంతా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఫలితం తప్ప నువ్వు చేసింది ఏం లేదు అంటే దానికి ఆన్సర్ లేదు. రెండేళ్లలో యాన్నను ఒక వెయ్యి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినావు చెప్పని ఏ ఊర్లు ఇచ్చినావు? యాన్నను ఒక ఎకరానికి నీళ్ళు ఇచ్చిందా కాంగ్రెస్ గవర్నమెంట్? మా పల్లన్న చెప్పిండి ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కొత్తగా తెలంగాణ ఏర్పడి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇరవై రెండు లక్షల ఎకరాల్లో వరి సాగైంది. మనం దిగిపోయేటప్పుడు కోటి ఇరవై రెండు లక్షల ఎకరాల్లో వరి సాగైంది. కోటి ఎకరాల పట్టాలి, చెరువులు కట్టాలి, చెక్ డ్యాములు కట్టాలి, ప్రాజెక్టులు కట్టాలి కదా. మేము వచ్చినాక పెరిగింది, మేము వచ్చినాక ఏం చేసినావు నువ్వు? ఏ పార్టీ పెరిగింది? ఇరవై రెండు లక్షలు కోటి ఇరవై రెండు లక్షలు అయితే ఐదు వందల ఆరు వందలు పెరిగింది. మీరు పెరిగితే కోటి ఇరవై రెండు కోటి ముప్పై కావచ్చు కానీ మరి అది ఎంత పెరిగినట్టు? ఇరవై రెండు కోటి ఇరవై రెండు అంటే ఆరు రెట్లు పెరిగింది, ఆరు వందల శాతం పెరిగింది. మరి మీరు వచ్చినాక కోటి ఇరవై రెండు కోటి ముప్పై అయింది, అంటే ఎనిమిది లక్షలు ఏడు లక్షలు పెరిగింది. ఎందుకు పెరిగింది? అది కూడా మేము చేసినాం. ఫలితాల ప్రాసెస్ తప్ప నువ్వు కొత్తగా చేసింది లేదు. ఆ పెరిగింది ఎంత? ఏం చేస్తా? బీఆర్ఎస్ హయాంలో పెరిగింది మూరెడంత అయితే కాంగ్రెస్ హయాంలో పెరిగింది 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 అంటాడు. ఆ పెరిగిన ఘనత కూడా మన ప్రభుత్వం చేసినటువంటి కృషి, మనం వేసిన సాలే తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. సో ఇంత మంచి ఫ్యాక్టరీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఇంకా కూడా సాగు పెరగాలి. ఎంతెంత సాగు పెరిగితే రైతులకు అంతంత మేలు జరుగుతుంది. నాకు నమ్మకం ఉంది. మొదటి రోజుల్లో ఒక్కొక్క రైతును ఒక్కొక్క మొక్క పెట్టుకుంటూ దాన్ని, కానీ ఇప్పుడు రైతులే స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఈ ఫలితాలు అందరికీ అందినప్పుడే మాకు ఇంకా కడుపు నిండినంత సంతోషం అవుతుంది. ఎంత ఎక్కువ మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందితే, ఎంత ఎక్కువ మందికి మేలు దొరికితే, మరి ఇంత చక్కగా మీ అందరూ కూడా మీ కళ్ళ ముందు కనబడుతుంది, పండే అంతా మీ కళ్ళ ముందు కనబడుతుంది. మీ ఊర్లో ఉండే బ్యాంక్ అకౌంట్ ఆయన పాస్బుక్ చూస్తే ఎప్పుడు పైసలు పాస్బుక్ లో కనబడుతుంది కదా. ఎంత మీరు పెట్టిన వరి కంటే, మక్క కంటే, పత్తి కంటే, పామాయిల్ ఎన్ని రెట్లు లాభం అవుతుందో ఒక పాస్బుక్ చూసి మీరు చూడండి, నేర్చుకోండి, మీరు కూడా వెయ్యండి అని నేను కోరుతా ఉన్నాను. సో ఇది చాలా బాగుంది. వేసి ముందుకు సాగాలని కోరుకుంటూ మరి ఈ సంతోషంలో మీరందరూ కూడా పాలు పంచుకున్నందుకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. తెలంగాణ.